AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరు పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. కంపు కొడుతున్న జగిత్యాల కలెక్టరేట్ అంబులెన్సు ప్రారంభించి మండల ప్రజల ఇబ్బందిని తీర్చిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. శాస్త్రవేత్తల సూచనలతో పంట సాగు చేస్తే అధిక లాభాలు, ఎంఏఓ జ్యోతి. ప్రతి ఒక్క రైతు రైతు నేస్తంలో పాల్గొనాలి, ఎంఏఓ జ్యోతి. AVM మార్నింగ్ న్యూస్లో ఇవి ఈరోజు ప్రధాన వార్తలు. మనం ముందుగా చూసినట్టయితే కంపు కొడుతున్న జగిత్యాల జిల్లా కలెక్టరేట్, ఇది పరిస్థితి. జగిత్యాల జిల్లా కలెక్టరేట్ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఇంత దయనీయమైన పరిస్థితి ఉందని కూడా అసలు కలలో కూడా ఊహించుకోలేదు. ఒకసారి మనం చూసినట్టయితే కంపు కొడుతున్న జగిత్యాల జిల్లా కలెక్టరేట్, దుర్గంధ భరితంగా మరుగుదొడ్లు, ఇబ్బందులకు గురవుతున్న ప్రజలు. సో కలెక్టరేట్ అంటే కలెక్టరేట్ కార్యాలయానికి నిత్యం ప్రతిరోజు వేలాది మంది ప్రజలు, అధికారులు నిత్యం యొక్క కలెక్టరేట్ కార్యాలయానికి నిత్యం వస్తూ వెళ్తూ ఉంటారు. అలాంటి కలెక్టరేట్ కార్యాలయం మరుగుదొడ్ల పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితిగా ఉంది. ఇంత దయనీయమైన కంపు కొడుతున్న పరిస్థితి దారితీసింది. సో నిజంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ చాలా బాగా పనిచేస్తున్నారని ఈ మధ్యలో కొంత ప్రజలలో ఒక నమ్మకం కలిగింది. కానీ కొంతమంది కింది స్థాయి అధికారులు కలెక్టరేట్లో అంటే కలెక్టరేట్లో చాలా రోజుల నుంచి కూడా అక్కడ పాగా వేసి విధులు నిర్వహిస్తున్న కొంతమంది అధికారుల నిర్లక్ష్యాల వల్ల జగిత్యాల కలెక్టరేట్పై పలు వార్తలు ప్రచురణ కావడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇక్కడ మనం ముఖ్యమైన సమస్య ఏంటంటే మరుగుదొడ్ల పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితిగా ఉంది. సో నిత్యం ప్రజలను పరిశుభ్రంగా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, ఇలాంటి పరిశుభ్రంగా లేకపోతే చాలా రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయని ఈ జిల్లా అధికారులు, మండల అధికారులు ప్రజలను చైతన్యం చేసేటువంటి కార్యాలయాల చుట్టే, కార్యాలయంలోనే, జిల్లా కార్యాలయంలోనే ఈ విధంగా ఉంటే ఏంటి పరిస్థితి అసలు? అసలు నిజంగా ఇంత దయనీయమైన పరిస్థితి కావడానికి కారకులు ఎవరు అంటే నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారా, పర్యవేక్షణ లేదా, ఆ సంబంధిత అధికారులపై నిజంగానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారా? ఎందుకు చూసి చూడనట్ట? మరుగుదొడ్ల పరిస్థితి ఇట్లా ఉంటే అసలు నిజంగా ఏంది అక్కడికి నిత్యం వచ్చే ప్రజల పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి అసలు? అక్కడ నిజంగా ఆ కంపు వాసనతోటి ఆ నిత్యం ప్రజలకు ఒక సమస్యను పరిష్కారం కోసం అధికారులను కలవడానికి, వినతి పత్రాలు ఇవ్వడానికి వచ్చే ప్రజలకు ఈ కంపు వల్ల, మరుగుదొడ్ల పరిస్థితి దయనీయమైన పరిస్థితుల వల్ల ఒకవేళ ఆ ప్రజలకు, జిల్లా ప్రజలకు ఏమైనా వ్యాధి సోకిస్తే బాధ్యులు ఎవరు, బాధ్యత ఎవరు వహిస్తారు? దీనికి సమాధానం చెప్పాలి. నిజంగా జిల్లా అధికారులు మాట్లాడాలి. మరి నిజంగా ఇంత దయనీయమైన పరిస్థితి ఉంటే అసలు అధికారులు చూసి చూడనట్టు ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారు? ఇంత దయనీయమైన పరిస్థితి, మరుగుదొడ్ల పరిస్థితి నిజంగా ఇంత కంపు కొట్టే పరిస్థితి ఎందుకు వస్తుంది?
కనీసం ఇప్పటికైనా జిల్లా అధికారులు వెంటనే స్పందించి దీనిపై కలెక్టర్గా సీరియస్ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరొక ప్రముఖమైన వార్త, అంబులెన్స్ ప్రారంభించి మండల ప్రజల ఇబ్బందిని తీర్చిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కొడిమ్యాల మండల ప్రజల చాలా సంవత్సరాలుగా వేచి చూస్తున్నటువంటి అనేక వినతి పత్రాలు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి, ప్రతి ఒక్క జిల్లా అధికారులకు, రాష్ట్ర స్థాయి అధికారులకు అనేక సందర్భంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వేడుకోలు విన్నపాలు విన్నవించుకున్నటువంటి సమస్య ఏదంటే అంబులెన్స్ సమస్య. అంబులెన్స్ సమస్య అనేది వాస్తవం ఇంతకుముందు కొడిమ్యాల మండలానికి లేకుండే గతంలో. అయితే అది మల్యాల నుంచి లేదా జగిత్యాల నుంచి ఏదైనా ప్రమాదం కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో ఏదైనా ప్రమాదము, యాక్సిడెంట్ కానీ ఏదైనా ప్రమాదం జరిగితే జగిత్యాల లేదా మల్యాల కేంద్రం నుంచి అంబులెన్సు రావాల్సిన పరిస్థితి ఉండే. రావడానికి వేచి చూసే పరిస్థితి ఉంటుండే. కొంత డీల్ అవడము, సమయము లేట్ అవడం వల్ల కొంత ఆ ప్రమాదం జరిగినటువంటి వ్యక్తికి కొంత ఇబ్బందిగా గురైన పరిస్థితి మనం ఎదుర్కొన్నాం కొడిమ్యాల మండల ప్రజలంతా కూడా. అయితే చాలా రోజుల నుంచి కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం, కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలు కావచ్చు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం దృష్టికి తీసుకుపోవడం, వారు వెంటనే స్పందించి ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం నుంచి కూడా మంజూరు చేపించి నిన్నటి రోజున కొడిమ్యాల మండలంలోని పూడూరు కేంద్రంలో వారు అంబులెన్స్ ప్రారంభించుకోవడం చాలా మంచి పరిణామం. దీనిపై కొడిమ్యాల మండల ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చొప్పదండి ఎమ్మెల్యే పనితీరుపై అంబులెన్స్ ప్రారంభించినటువంటి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే అంబులెన్స్ అనేది ప్రజలకు చాలా అత్యవసరమైనటువంటి ఇది ఆవశ్యకత. ఎందుకంటే ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి. 24 గ్రామ పంచాయతీలు ఉన్నాయి కొడిమ్యాల మండలంలో. ఖచ్చితంగా మరి అందుబాటులో లేకపోతే చాలా ఇబ్బందులకు గురైన పరిస్థితి మనం గతంలో చూసాం. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ప్రజలారా దీని యొక్క సద్వినియోగాన్ని కూడా పూర్తి స్థాయిలో అందరూ కూడా వినియోగించుకోవాలి. కొడిమ్యాల మండలానికి ప్రత్యేక అంబులెన్స్ ప్రారంభించినటువంటి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మన తరపున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, శాస్త్రవేత్తల సూచనలతో పంట సాగు చేస్తే అధిక లాభాలు, ఎంఏఓ జ్యోతి. ప్రతి ఒక్క రైతు రైతు నేస్తంలో పాల్గొనాలి, ఎంఏఓ జ్యోతి. నిజంగా ఇది రైతులకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. కొడిమ్యాల మండల వ్యవసాయ శాఖ అధికారిని పర్లపల్లి జ్యోతి చాలా రోజుల నుంచి కూడా రైతుల కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల రైతులకు ప్రత్యేకంగా విన్నపాలు విన్నపించుకోవడం జరుగుతూ ఉంది. కొడిమ్యాల మండలంలోని పూడూరు రైతు వేదికలో ప్రతి మంగళవారము రైతు నేస్తం కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ఈ రైతు నేస్తం కార్యక్రమంలో శాస్త్రవేత్తలు పలు పంటలపై, పంట సాగుపై సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. పంటలో జరిగినటువంటి ఇబ్బందులు కావచ్చు, నష్టాలు కావచ్చు, వాటిలో ఉన్నటువంటి కష్టాలు కావచ్చు, రైతులకు ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తలు నేరుగా రైతులతో మాట్లాడి వాళ్ళకి సలహాలు, పంట సాగుపై ఏ విధంగా చేయాలి, పంట సాగుపై ఏ విధంగా కొనసాగించాలని పలు సూచనలు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. అయితే దీంట్లో కూడా రైతులకు ఏదైనా సందేహాలు, ఏదైనా వాటికి ఉన్నటువంటి ఏమైనా ఉన్నటువంటి సందేహాలను కూడా రైతులు నేరుగా శాస్త్రవేత్తలతో నేరుగా మాట్లాడి వారి యొక్క సందేహాలను కూడా, అనుమానాలను కూడా వాళ్ళు నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో ఖచ్చితంగా పాల్గొని ప్రతి ఒక్క రైతు పూడూరు రైతు వేదికలో ప్రతి మంగళవారం జరిగేటువంటి రైతు నేస్తంలో పాల్గొనాలని కూడా కొడిమ్యాల మండల వ్యవసాయ శాఖ అధికారిని పల్లెపల్లి జ్యోతి కొడిమ్యాల మండలంలోని అన్ని గ్రామాల ప్రజల రైతులను కూడా వారు విన్నపించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ఏఈఓలు గ్రీష్మ, శ్రీలత, రాజేష్, ప్రశాంత్, రైతులు, పూడూరు సింగిల్ విండో చైర్మన్ బండా రవీందర్ రెడ్డి, అదేవిధంగా పూడూరు మాజీ సర్పంచ్ వేల్ముల రామరెడ్డి, రైతులు పాల్గొనడం జరిగింది.